హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో డ్రెస్కి అలాగే బ్లౌజ్కి అండి షోల్డర్ దగ్గర మనం బటన్స్ అనేది పెట్టించుకుంటారు చాలామంది కస్టమరు. అది ఎందుకో మీకు చెప్తానండి. తెలియని వాళ్ళైతే తెలుసుకోండి, తెలిసిన వాళ్ళకైతే కాదు, తెలియని వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను. ఇక్కడ నేను ఒక 1.5 ఇంచెస్ తోటి క్లాత్ అనేది కట్ చేసుకొని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. నేను ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా ముందుగా ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. బటన్ స్టిచ్చింగ్ చేయడానికండి ఇది. షోల్డర్ దగ్గర మనకి షోల్డర్ లోపల బటన్స్ అంటే వేయించుకుంటారు కదా చాలామంది, బ్లౌజ్కైనా అలాగే పంజాబీ డ్రెస్కైనా. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి రెండు సైడ్లకు కావాలి కాబట్టి నేను ఇక్కడ రెండు కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ షోల్డర్ ఇక్కడ హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా షోల్డర్ దగ్గర, ఈ రౌండ్ దగ్గర మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ బాగా రఫ్ అనేది చేసుకోవాలండి స్టిచ్చింగ్ అనేది. ఇక్కడ నేను చూపించినట్లుగా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ అండి, అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నాను, మీరు కూడా తెలుసుకుంటారు ఎందుకు స్టిచ్చింగ్ చేస్తారనేది మీకు చెప్తున్నాను చూడండి. ఇక్కడ మనం బటన్స్ అనేది ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేయాలని చూపిస్తున్నాను. మనం హేమింగ్ లాగానే ఈ బటన్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి చేత్తోటి. ముందుగా ఈ పెద్ద బటన్ని ఇలా రివర్స్లో తిప్పేయాలి. ఇక్కడ మనం స్టిచ్చింగ్ అనేది కుట్టేస్తున్నానండి నేను హ్యాండ్ తోటి చూడండి, ఇలా కుట్టేసుకోవాలి. ఇది ఎందుకు కుడతారు, అలా ఎందుకు పెడతారనేది చెప్తాను ఇప్పుడు. ఇది ఎందుకంటే మనం బ్లౌజ్లో అలాగే పంజాబీ డ్రెస్కి ఫిట్టికోటు బ్రాస్ అనేది వేసుకుంటాం కదా, అది మనకి ఎటు జరగకుండా దానికోసం ఈ బటన్స్ అనేది చాలామంది స్టిచ్చింగ్ అనేది చేయించుకుంటారు. ఇక్కడ ముందుగా ఈ రెండు ఇలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫిట్ కోట్ అయినా సరే అలాగే బ్రా అయినా సరే మనం ఏది యూజ్ చేస్తే అది ఇక్కడ అది మనకి ఎలా పెట్టుకుంటారో చూపిస్తున్నాను. మనం వేసుకున్న తర్వాత ఇది బయటి సైడ్కి ఇటు అటు అంటే మనకు తెలియకుండానే ఇది బయటికి వస్తుంది కదా, అలా కాకుండా ఇలా ఉండడానికి షేప్గా ఉండడానికి ఈ బటన్స్ అనేది యూజ్ చేస్తారు. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. Bye friends.